హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ బెల్లం కొమ్ములండి. గోధుమ పిండితోనూ బెల్లంతో ఇలా ఈజీగా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో బెల్లం కొమ్ముల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ఈ బెల్లం కొమ్ములు మంచి రుచిగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇదే క్వాంటిటీలో ఎక్కువ మోతాదులో కూడా చేసుకోవచ్చండి. అలాగే చిటికెడు వంట సోడా వేసుకోండి. వంట సోడా వేయడం వల్ల కరకరలాడుతూ వస్తాయి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అసలు ఎక్కువ వేయొద్దండి, జస్ట్ అలా చిటికెడు మాత్రమే వేసుకోవాలి. కొంచెం ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేడి చేసి వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల గుల్లగా వస్తాయి బెల్లం కొమ్ములు. పిండి అంతా కూడా బాగా కలిసేటట్లుగా ఇలా బాగా కలుపుకోండి. పిండి బాగా కలిసిన తర్వాత మనం వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఒకేసారి యాడ్ చేయకూడదు. పిండి మళ్ళీ లూజ్ అయిపోతుంది. మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో పిండిని ఆ విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. పిండిని బాగా ఇలా ముద్దలాగా కలుపుకొని చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పిండిని ఒక పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనం చపాతీ ప్రిపేర్ చేసుకునే చెక్కపై కానీ లేదా చాపర్ పై కానీ కొంచెం పిండి వేసుకుని ఈ చపాతీ ముద్దని ఇలా పెట్టుకుని దానిపైన కూడా కొంచెం పిండి వేసుకుని చపాతీ కర్రతో చపాతీలాగా ఇలా రోల్ చేసుకోవాలండి. మరీ పలుచగా కాకుండా మనం ఒక పావించు మందంతో రోల్ చేసుకుంటే సరిపోతుందండి. చపాతీని మరీ పలుచగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఈ మందంతో ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మందం ఉంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా మనకి బెల్లం కొమ్ములు అనేవి వచ్చేస్తాయి. ఎడ్జెస్ని ఇలా కట్ చేసుకోండి. ఎడ్జెస్ని కట్ చేసుకుని పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం చాక్తో నీట్గా ఒకే షేప్లో రిబ్బన్స్ లాగా ఇలా పొడవుగా కట్ చేసుకోండి. ఇలా పొడవుగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ కొమ్ములు ఏ సైజులో కావాలో ఆ సైజ్ వరకు ఇలా అడ్డంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇన్కేస్ ఇవి మరీ పొడవుగా అనిపిస్తే వీటిని కూడా రెండేసి ముక్కల కింద కట్ చేసుకోండి. నేను ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలాగ మనం డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. కొంచెం పిండి వేసుకుని చూసారు కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ కొమ్ములన్నీ కూడా వేసేసి ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 1 మినిట్ అయిన తర్వాత ఇలా గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే ఒక సైడ్ కలర్ వచ్చేస్తాయి, ఒక సైడ్ అలానే ఉంటాయి. ఇలా కలుపుతూ కనుక ఫ్రై చేసుకుంటే ఈవెన్గా మొత్తం అన్నీ కూడా చక్కగా గుల్లగా ఫ్రై అవుతాయి. ఇవి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రంచీగా మారి మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మనం తీసేసుకుని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము.
ఇక్కడ ఇవన్నీ కూడా నేను తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని పాకం అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక కప్పు పిండికి కప్పున్నర వరకు బెల్లం తురుము వేసుకోవాలండి. నేను ఇక్కడ కప్పు పిండి తీసుకున్నాను కాబట్టి కప్పు గోధుమ పిండికి కప్పున్నర బెల్లం వేసుకున్నాను. అలాగే పావు కప్పు వాటర్ వేసి పాకాన్ని మరిగించుకోవాలి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కనుక చేస్తే ఒక కప్పుకి కప్పున్నర బెల్లం ఈ కొలతలతో కనుక చేసుకుంటే సరిపోతుందండి. మీరు ఎన్ని చేసినా సరే ఈ కొలతలతో పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి మీకు. పాకం అంతా బాగా మరిగిన తర్వాత తీగ పాకం వచ్చే వరకు కూడా మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. 4 యాలకుల్ని ఇలా పౌడర్ చేసి వేసాను. ఫ్లేవర్ బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు యాలకులు. అవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఒకసారి పాకాన్ని టెస్ట్ చేసుకుందాము. పాకాన్ని ఇలా వేళ్ళతో అన్నప్పుడు ఇలా పెద్దగా పొడవుగా తీగ కనుక వస్తే ముదురు తీగ పాకం వచ్చినట్లు. ఇలా తీగ అసలు కట్ అవ్వకుండా ముదురు తీగ పాకం వస్తే మనకి ప్రిపేర్ అయిపోయిందండి పాకం. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఇలా తెలియట్లేదు అంటే ఒక చిన్న బౌల్ తీసుకోండి, దాంట్లో వాటర్ వేసుకుని ఆ వాటర్లో కొంచెం పాకం ఇలా తీసి వేసుకోండి. అప్పుడు మనకి ఈ పాకం అనేది వాటర్లో కలవదు. పాకం పర్ఫెక్ట్గా వస్తే కలవకుండా ఉండలాగా వస్తుంది. ఇన్ కేస్ పాకం రాకపోతే వాటర్లో కలిసిపోతుందండి. ఇక్కడ చూస్తారు కదా, పాకం అనేది నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది, అందుకే ఇలా ఉండలాగా వచ్చింది. ఇలా వచ్చిందంటే మనకి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొమ్ములు ఉన్నాయి కదా ఫ్రై చేసినవి, అవన్నీ కూడా ఈ పాకంలో వేసేసుకోవడమే. ఇప్పుడు నేను ఇవన్నీ పాకంలో వేసేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఈ పాకానికి బాగా పట్టేటట్లు ఇలా బాగా కలుపుకోండి గరిటెతో. ఇలా 1 మినిట్ 2 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఉండండి. పాకం అంతా కూడా వీటికి బాగా పడతాయి. పాకం బాగా పట్టిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత అవి చల్లారిపోయి గట్టిగా పొడి పొడిలాడుతూ తయారయ్యాయి. పాకం పర్ఫెక్ట్గా వస్తేనే ఇలా ఈ కమ్ములు అనేవి మనకి చేతికి అంటుకోకుండా పొడి పొడిగా వస్తాయి. పాకం మీరు పర్ఫెక్ట్గా చేయకపోతే జిగురు జిగురుగా చేతికి అంటుకుంటాయండి. ఇక్కడ చూసారా, ఇవి ఏమాత్రం మనకి చేతికి అంటుకోకుండా చాలా పొడిగా వచ్చాయి కదా. ఈజీగా మనకి ఇంట్లో స్వీట్ షాప్ స్టైల్లో బెల్లం గవ్వలు అనేవి ప్రిపేర్ అయిపోయాయండి. పైన స్వీట్గా లోపల కరకరలాడుతూ ఏమాత్రం మెత్తగా లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఒకటి మీకు విరిచి చూపిస్తున్నాను, అది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో తెలుస్తుంది. ఇక్కడ విరుస్తుంటేనే అది లోపల క్రంచీగా ఉన్నట్లుగా మీకు తెలుస్తుంది కదా. అసలు ఏమాత్రం మెత్తగా లేకుండా కరకరలాడుతూ మంచి టేస్ట్తో వస్తాయి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ బెల్లం కొమ్ములు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.